PARALYSIS అంటే పక్షవాతం. వైద్య పరిభాషలో దీన్ని బ్రెయిన్ స్ట్రోక్గా పిలుస్తారు. మన దేశంలో సగటున పది శాతం మంది పక్షవాతం బారిన పడుతున్నారు. వారిలో కొందరు శాశ్వతంగా బతుకీడుస్తుంటే మరికొందరు ఏకంగా ప్రాణాలు కోల్పోతున్నారు. అసలేంటి పక్షవాతం? ఎవరికొస్తుంది? ఎలా వస్తుంది? దీనిని అడ్డుకోవడం ఎలా? ఇప్పుడు తెలుసుకుందాం. బ్రెయిన్ స్ట్రోక్కు గురైన వారిలో ముప్పై శాతం మంది శాశ్వత వైకల్యానికి గురవుతున్నారు. బ్రెయిన్ స్ట్రోక్ రాకముందు, వచ్చాక పలు జాగ్రత్తలతో బయటపడవచ్చని వైద్యులు సూచిస్తున్నారు. బ్రెయిన్ స్ట్రోక్లో రెండు రకాలుంటాయి. మొదటిది ఇస్కమిక్ స్ట్రోక్. మెదడులోని రక్తనాళాల్లో అడ్డు తగలడం వల్ల అక్కడి భాగాలకు రక్త ప్రసరణ సరిగ్గా జరగక కొన్ని భాగాలు చచ్చుబడడం వల్ల వస్తుంది. రెండోది హేమరేజిక్ స్ట్రోక్. మెదడులోని రక్తనాళాలు చిట్లడంతో అక్కడ రక్తం కారి వస్తుంది. పక్షవాతం వచ్చే వారిలో రకరకాల లక్షణాలు కనిపిస్తాయి. ఒక కాలు, ఒక చెయ్యి బలహీనంగా మారడం, మాట ముద్దముద్దుగా రావడం, తూలుతూ నడవడం, మతిమరుపు ప్రధానంగా అగుపిస్తాయి. ఇవి ఇరవై నాలుగు గంటలలోపు తగ్గిపోతే ట్రాన్సియంట్ ఇస్కమిక్ అటాక్ అంటారు. చాలా వరకు ఈ లక్షణాలు కొందరిలో గంటలోపే తగ్గిపోవచ్చు. అయినప్పటికీ భవిష్యత్తులో ప్రమాదానికి సంకేతంగా భావించి ముందు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. వ్యాధి కారకాల్లో రెండు రకాలుంటాయి. ఒకటి మార్పు చేసుకోలేనివి, రెండోది మార్చుకోదగినవి. మార్పు చేసుకోలేని వాటిలో ప్రధానంగా వయస్సు, లింగభేదం, కుటుంబ వారసత్వం ఉన్నాయి. మార్చుకోదగ్గ వాటిలో రక్తపోటు, ధూమపానం, మద్యపానం, మధుమేహం, స్థూలకాయం లాంటివి ఉన్నాయి. స్థూలకాయంతో కూడా పక్షవాతం వచ్చే ప్రమాదం ఉంది. బరువు పెరగకుండా జాగ్రత్త పడితే పక్షవాతానికి చెక్ పెట్టొచ్చు. స్థూలకాయులు వైద్యుల సూచనలు పాటిస్తూ వ్యాయామం చేయాలి. గతంలో కుటుంబంలోని ఎవరికైనా పక్షవాతం వస్తే వారి కుటుంబ సభ్యులకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వయసు పెరుగుతున్న కొద్దీ పక్షవాతం వచ్చే ముప్పు ఎక్కువగా ఉంటుంది. యాభై ఏళ్లు వచ్చిన తర్వాత ప్రతి పదేళ్లకు పక్షవాతం వచ్చే అవకాశం రెట్టింపవుతుంది. పక్షవాతం వచ్చే అవకాశం మహిళల్లో కంటే పురుషుల్లో ఎక్కువ. అధిక శాతం పురుషులు మద్యపానం, ధూమపానం చేస్తుంటారు. డెబ్బై ఏళ్లు దాటాక బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు స్త్రీ పురుషుల్లో సమానంగా ఉంటాయని డాక్టర్లు పేర్కొంటున్నారు. పక్షవాతం వచ్చిన వారిలో డెబ్బై శాతం మంది మొదటిసారి స్ట్రోక్కు గురైన వారే ఉంటారు. మిగతా ముప్పై శాతం మంది స్ట్రోక్ తిరగబెట్టిన వారుంటారు. అందుకే నివారణలోనూ తొలి జాగ్రత్తలు పాటించాలని డాక్టర్లు పేర్కొంటున్నారు. ఒకసారి పక్షవాతం వచ్చి రెండోసారి తిరగబెట్టకుండా తీసుకునే జాగ్రత్తలను తదుపరి జాగ్రత్తలుగా చెబుతున్నారు. తొలి జాగ్రత్తలు ఎంతో సులువని, వాటిని పాటించడం కూడా తేలికంటున్నారు.
సాధారణంగా B P one forty by eighty కన్నా తక్కువగా ఉండాలి. మధుమేహంతో పాటు ఇతర వ్యాధులు ఉన్నవారు తప్పకుండా బీపీని వన్ థర్టీ బై ఎయిటీ లోపే ఉంచుకోవాలి. క్రమం తప్పకుండా వైద్యులతో బీపీ పరీక్ష చేయించుకోవాలి. రక్తంలో కొవ్వు శాతం ఎక్కువగా ఉన్నవాళ్లు తరచూ రక్త పరీక్షలు చేయించుకోవాలి. వైద్యులను సంప్రదించి మందులను వాడాలి. బ్రెయిన్ స్ట్రోక్ను నియంత్రించేందుకు వ్యాయామం తప్పనిసరి. రోజుకు ముప్పై నిమిషాల చొప్పున ప్రతిరోజు వ్యాయామం చేయాలి. లేదా నలభై ఐదు నిమిషాల చొప్పున వారంలో నాలుగు ఐదు రోజులు వ్యాయామం చేయాల్సి ఉంటుంది. ఆహారంలో ఉప్పు శాతం తగ్గించాలి. అన్ని పోషక పదార్థాలు సమపాళ్లలో తీసుకోవాలి. కొవ్వు అధికంగా ఉండే ఆహార పదార్థాలను తినొద్దు. గుండె జబ్బు ఉన్నవారు గుండె గదుల్లో రక్తం గడ్డకట్టి ఉన్నా, పంపింగ్ శాతం తగ్గినా సమస్యల పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలను తదుపరి జాగ్రత్తలంటారు. మెదడుకు రక్తాన్ని చేరవేసే రక్తనాళాలు సన్నబడడాన్ని కెరటాడ్ ఆర్జరీ స్టెనోసిస్ అంటారు. ఒకసారి పక్షవాతానికి గురైన వారికి కెరటాడ్ ఆర్జరీ స్టెనోసిస్ వచ్చే ప్రమాదం ఉంది. పక్షవాతానికి గురైన వారు సరైన వైద్య నిపుణుల్ని సంప్రదించి చికిత్స చేయించుకుంటే ఫలితం ఉండొచ్చు. ఇది పక్షవాతం రావడానికి గల కారణం, దాని నివారణ మార్గాలు. కాబట్టి మీరు ఈ విధానాలను పాటిస్తూ పక్షవాతం నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి.